ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గ్లామర్ వరల్డ్లో తారల రెమ్యునరేషన్కి సంబంధించి డిస్కషన్ ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. రీసెంట్ టైమ్స్లో స్టార్ హీరోల పారితోషికం విషయంలో చాలా కంప్లైంట్స్ వినిపిస్తున్నాయి. అయితే ఈ కంప్లైంట్స్కి భిన్నంగా ఓ నిర్మాత చేసిన కమెంట్స్ ఇప్పుడు ఇండస్ట్రీ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. మరి నిజంగానే మన హీరోలంతా బంగారాలేనా? స్టార్ హీరోల రెమ్యునరేషన్ విషయంలో చాలా కాలంగా డిస్కషన్ జరుగుతోంది. ముఖ్యంగా ఇండస్ట్రీ కష్టాలకు పెరిగిన పారితోషికాలు కూడా ఓ రీజనే అన్న కంప్లైంట్స్ కూడా వినిపించాయి. అయితే తాజాగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత రవిశంకర్ మాత్రం మన హీరోలు బంగారం అంటున్నారు. పారితోషికం విషయంలో టాలీవుడ్ స్టార్స్ ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదన్నారు రవిశంకర్. అంతేకాదు, కొంతమంది సినిమా రిలీజ్ అయిన ఏడాది తర్వాత పారితోషికం తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయన్నారు. మరో అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్ లాంటి స్టార్స్ మీకు మిగిలితే ఇవ్వండని చెప్పారని గుర్తు చేసుకున్నారు. అయితే హీరోలు పారితోషికం తీసుకోవడం విషయంలో కాస్త చూసి చూడనట్లుగానే ఉంటున్నా నష్టపోతున్న నిర్మాతలకి సాయం చేసే విషయంలో ఎంతమంది ముందుకు వస్తారన్న చర్చ జరుగుతోంది. సినిమా సక్సెస్ లో మేజర్ షేర్ తీసుకుంటున్న హీరోలు ఫెయిల్యూర్ బాధ్యత కూడా తీసుకుంటే బావుంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ముఖ్యంగా హీరోలు పారితోషికంకి బదులు సినిమా నిర్మాణంలో భాగస్వాములైతే నిర్మాతల మీద నష్టాల భారం కాస్త తగ్గే అవకాశం ఉందని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటికే కొంతమంది హీరోలు ఈ పద్ధతి ఫాలో అవుతున్నా అందరూ ఇదే పద్ధతి ఫాలో అయితే మంచిదంటున్నారు ఇండస్ట్రీ జనాలు.